Hi friends, welcome to my channel. ఇక మాధురిని కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేసి కారులో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇది అంతా జేడీ దగ్గర పనిచేస్తున్న సంధ్య చూసి ఇక వెంటనే జేడీకి కాల్ చేసి చెప్తుంది. అవునా అని జేడీ షాక్ అవుతూ విని, సరే నువ్వు ఫాలో అవ్వు, మేము వచ్చేస్తున్నామని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక జరిగిన విషయాన్ని కేదార్తో చెప్తుంది. సరే పద, మనం వెళ్ళి మాధురిని సేవ్ చేయాలి అని వాళ్ళిద్దరూ కూడా కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరో పక్కన సంధ్య వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక జేడీ కేడీ వాళ్ళు కారులో వెళ్తూ ఇక రమ్యకైతే కాల్ చేస్తారు. కాల్ చేసి ఇక మాధురిని కిడ్నాప్ చేశారని తన ఫోన్ ట్రేస్ అవుట్ చేయమని చెప్తారు. ఇక తను అయితే ఓకే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక మాధురిని ఒక గెస్ట్ హౌస్లోకి తీసుకుని వెళ్ళి ఒక సోఫాలో అయితే పడేస్తారు. ఇక విక్కీ నవ్వుతూ ఉంటాడు. హోమ్ మినిస్టర్ కొడుకు విక్కీ అయితే ఈ కిడ్నాప్ చేయిస్తాడు. ఇక మాధురి అంటూ ఉంటుంది, నీకెంత ధైర్యం ఉంటే నన్ను కిడ్నాప్ చేస్తావురా, నీ అంతు చూస్తారా మా వాళ్ళు అని అయితే అంటూ ఉంటుంది. ఒరే దాని నోటికి ప్లాస్టర్ వేసేయండిరా అని విక్కీ సోఫాలో కూర్చుని నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన సంధ్య అయితే రివాల్వర్ గురిపెట్టి అలా చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే వెనక నుంచి ఒక వ్యక్తి సంధ్యని కొట్టడంతో సంధ్య స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక జేడీకేడీలు అనుకుంటూ ఉంటారు, జేడీ ఎలాగైనా సరే సంధ్యని సేవ్ చేయాలి, తను అసలు ఒట్టి మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జగదాత్రి రమ్యకి కాల్ చేస్తుంది. ఇక రమ్య అంటూ ఉంటుంది, కరెక్ట్గా కొంచెం దూరం వెళ్ళేటప్పటికి మాధురి ఫోన్ సిగ్నల్ అయితే ఆఫ్ అయిపోయింది. తన ఫోన్ లాస్ట్గా సిగ్నల్ ఎక్కడి వరకు వచ్చిందంటే హోమ్ మినిస్టర్ గారి గెస్ట్ హౌస్కి కొంచెం దూరంలో ఆమె ఫోన్ సిగ్నల్ కట్ అయిపోయింది అని చెప్తూ ఇక రమ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జేడీ అయితే అనుకుంటూ ఉంటుంది, అయితే ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ గెస్ట్ హౌస్ దగ్గరే మాధురి ఉండి ఉంటుంది అని. కేదార్ జగదాత్రి అయితే ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. ఇక వెళ్ళి అక్కడ ఉన్న డోర్ని అయితే ఇద్దరు చెరో కాలుతో తన్నుతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.